అంతా మార్చేశారా? మీకు దగ్గరేమో బాగా అమ్మా కమలా. నిన్న ఒక విచిత్రం చేశాను నేను. మీకు అత్తమాలు లైవ్లో చూపించేదాన్ని కదా, బట్టలు కుట్టాలి బట్టలు కుట్టాలి బట్టలు కుట్టాలని. ఎన్ని చీరలు అయ్యి అవి లెక్క కూడా పేపర్ మీద వేసుకుని చదివాను అనుకో, ఏదో చెప్పేశాను. వాళ్ళు నిన్న డబ్బులు పట్టుకొచ్చారు, 12 చీరలు. సరేనా? టెంపుల్ అంటే కొనాలి దగ్గర. ఇంటికి వెళ్తారు వెళ్తారు భానుగారు. ఎప్పుడు వెళ్తారు భానుగారు? ఇంటికి ఎప్పుడు వెళ్తారు భానుగారు? కర్నూలుకి దగ్గర మంత్రాలయం టెంపుల్ లైవ్లో చూడవలసింది. అక్కడికి వెళ్ళి మనసు ప్రశాంతంగా ఉంటుంది, అంత బాగుంటుంది అంటుంది వాణి. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి. ఇంటికి ఎప్పుడు వెళ్తారు భానుగారు అంటే ఎక్కడున్నారేంటి ఇప్పుడు భానుగారు? ఇంట్లోనే ఉన్నారు. కర్నూలుకి దగ్గరమ్మా అంటున్నారు రాఘవేంద్ర స్వామి టెంపుల్. ఓకే. తిరుగుతున్నారు అన్నారు కానీ ఇంకా తిరుగుతూనే ఉన్నారా భానుగారు? మరి ఇంటికి ఎప్పుడు వెళ్తారు? <laughs> అవునా, అదా నవ్వుతుంది భాను. అదే ఏంటి అలా అన్నది మామూలుగా తిరుగుతున్నా అని. 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం అన్నారు కదా. అవునా, 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా అన్న వల్ల ఇలాగ అనుకున్నావా? ఓ అమ్మ. సాయివాస రాలేదు. ఏమైంది అబ్బాయి పిల్లకే? అవును శివతమ్ముడు, 10 సంవత్సరాలుగా తిరుగుతున్నాము అన్నాను, తిరుగుతున్నాము అన్నారు. అందుకు ప్రసాదాలు దాసారంటలే, హెల్దీగా ఉండు, కంగారు పడకు. ఇంకా ఇంకా ఎవరు రావాలి? మా దీపిక ఇలా వచ్చి అలా పారిపోయింది. రాకాసి రాకాసి సాంగ్ పాడండి ఎవరన్నా. ఏమైందబ్బా ఈ పిల్లకి? శ్రీలత అంటే పోనీ ఎక్కడికన్నా వెళ్ళిందేమో, ఈ పిల్లకి ఏమైంది? శివనాగాన్ని ఎవరు చేసుకుంటారో కానీ మామూలుగా ఉండదు. మంచోడమ్మా, బాగా చూసుకుంటాడు. కాకపోతే ఇంక నవ్విస్తానే ఉంటాడు అలా ఆవిడ్ని, మామూలుగా కాదు. అదృష్టవంతురాలు కదా శివ తమ్ముడు అంట. అవును కదా. అంటే నిన్న ఏమైందంటే, అవును వాణికి చాలా దూరం అండి, ఎక్కడికి వెళ్ళ వస్తారు.
అవును వాణి, చాలా దూరం నుండి ఇక్కడికి గుడికి వెళ్తారు కదమ్మా, చాలామంది వెళ్తారు. మాకు బస్సులు వేసినప్పుడు కంపల్సరీగా తీసుకెళ్తారు. అవును సాయిబాసా గారు రాలేదు లైవ్కి. నిన్న రాలేదు, నిన్న వచ్చిందమ్మా లైవ్కి. ఇంక అక్కడి నుంచి ఇంక అసలు ఎవరి లైవ్లోనే కనిపించలేదు. మన లైవ్లోకి రాలేదు. నిన్న వచ్చింది. నిన్న వచ్చి కాసేపు మ్యూట్లో పెట్టేశాడు మా సీను, అలిగినట్టుంది. ఎవరావిడ సాహిన్ గారు అంటున్నారు. ఎవరు? సాయివాస. ఎందుకో మరి నిన్నటి నుంచి ఎవరి లైవ్లోనే కనపడలేదు. ఏమి మరి నెట్ ఏమన్నా అయిపోయిందో మరి. యాదమ్మ గారు రాలేదటి? మొన్న నా లైవ్లో సాయివాస అంటే అబ్బాయి అని అంది. అవునా అంట. అవునా? ఎవరన్నారు అలాగా? నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ అండి అంటుంది. ఎవరన్నారు అలాగా అబ్బాయి అని? నీకు తెలుసు కదా సాయివాస మన లైవ్లో ఉంటుంది. ఓ గొప్ప ఫ్రెండే అంటున్నారు. గొప్ప ఫ్రెండే, అందుకే ఫ్రెండ్ అని చెప్పారు. రండి రండి రండి, దయచేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు రండి, లైక్ చేయండి, మాట్లాడండి, మెసేజ్ చేయండి. శివనాగా ఉన్నారా లైవ్లో? ఎంతమంది ఉన్నారో నేను ఒకటి చెప్తున్నా. ఓ నిన్న ఏం జరిగిందంటే, నేను బట్టలు కుట్టా. నా లెక్కలు ఎంత బాగుంటాయో అర్థం చేసుకోండి. నా లెక్కలు 12 చీరలు ఫాల్సులు వేసా.